పక్కా తెలుగు డైరెక్టరు ఇతను. ఇంటర్నేషనల్ కంటెంట్, ఎక్స్పెరిమెంట్ ఫిలిమ్స్, మీ మైండ్కి ఏదో పెద్ద పజిల్ పెడదాం ఏమీ లేదు. సంక్రాంతికి రండి, తల్లిదండ్రులు మీ పిల్లల్ని తీసుకురండి, పాప్కార్న్లు కొనుక్కోండి, హాయిగా థమ్స్అప్లు కొనుక్కోండి, చూడండి నవ్వి నవ్వి చచ్చిపోతారు, ఫుల్గా ఎంజాయ్ చేసి ఇళ్ళకి వెళ్ళిపోతారు. సో మనసుకి హత్తుకునే సినిమా తీశాడు, మంచి కామెడీ ఎంటర్టైనర్ తీశారు. ఈ సంక్రాంతికి ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్. ప్లస్ టెక్నికల్గా కూడా సేమ్ టీం కాబట్టి సంక్రాంతికి వస్తున్నాం, బ్రహ్మాండంగా ఉంది టెక్నికల్గా కూడా.
వెంకటేష్ గారి ఎంట్రీ ఎలా ఉందండి?
వెంకటేష్ గారు ఏంటంటే ఇప్పుడు చిరంజీవి ఏమో మాసు, అలాంటిది ఆయనేమో క్లాస్ డ్రెస్సెస్ వేసి చూపించాడు, light colour shirts, cream colour shirts. Venkatesh ఏమో కొంచెం క్లాస్గా చేస్తాడు, ఆయనకి పక్కా షూస్ దగ్గర నుంచి పక్కా మాస్ గెటప్ వేసి ఒక పెద్ద గడ్డం, అదో పెద్ద mining king, mafia king, mining king అన్న రేంజ్లో దింపడం, ఆ బాడీ లాంగ్వేజ్ అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అనిల్ రావిపూడికి వెంకటేష్కి వైఫై కనెక్ట్ అయినట్టు వేవ్ లెంగ్త్ కనెక్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరూ ఎలాగున్నారంటే ఆ వెంకటేష్ స్క్రీన్ మీద వస్తుంటేనే అనిల్ రావిపూడి ఆ ఫ్రేమ్ పెట్టడమే భలే ఎలివేట్ అయిపోయింది. అంటే చిరంజీవిని డామినేట్ చేయడం మామూలు విషయం కాదు సినిమాలో, అంత అతను మెగాస్టార్ కదా. అలాంటిది వెంకటేష్ ఈక్వల్గా ఉన్నాడు. ఎంత బాగా చేశారు ఇద్దరు, ఇద్దరిని ఒకళ్ళొకళ్ళు ర్యాగింగ్ చేసుకుని. కానీ బుల్లిరాజు ఎపిసోడ్ కూడా ఒకటి ఉంది, అది కూడా బ్రహ్మాండంగా పేలింది. హర్ష ఎపిసోడ్, జంగిల్ ఎపిసోడ్ అది పేలింది. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ఫైటింగులు, ఫాలోఅప్లు, ప్రతి ఎపిసోడ్ పేలిందండి. ఎంత బాగా తీశాడు ఆయన సినిమా.
ఓవరాల్ గా సంక్రాంతికి ముందే పండగ వచ్చేసింది అంటారా?
సంక్రాంతికి ముందు అంటే సంక్రాంతి మనకు ఎంత రేపెల్లుండి కదా, ఈ ఇది ఈ ఈ సంక్రాంతి చిరంజీవి గారిని అంటే చిరంజీవి లాంటి రేసు కారిని లాస్ట్ ఐదేళ్లుగా డైరెక్టర్లు సరిగా రేస్ కార్ రన్ అవడానికి సరైన పాత్ ఇవ్వలేకపోయారు. అనిల్ రావు కూడా మెగా ఫెరారీ అంటే ఆ మెగా ఫెరారీని తీసుకొచ్చి ఎఫ్ వన్ రేస్ మీద వదిలేశాడు, ఆడుకోండి సార్ అన్నాడు. ఆయన బాడీ లాంగ్వేజ్లో ఆయన మీటర్లో సినిమా చేశాడు. ఓహో అని చెప్పి సినిమా కాకుండా అందరికీ నచ్చి ఎంజాయ్ చేసే మూవీ చేశాడు. పక్కా కామెడీ, చాలా బాగుంది, ప్రతి ఎపిసోడ్ పేలింది.
Thank you.
ఉందండి. అనిల్ రావిపూడి మళ్ళీ నైన్త్ టైం హిట్ కొట్టాడు. ప్రతి ఒక్క ప్లాట్ అనేది ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు. ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసే సినిమా. అందరూ నా మాటిని అందరూ ఫ్యామిలీతో వెళ్ళండి.
కొంచెం క్లింజ్ ఉంది కామెడీ అని అంటున్నారు.
క్రింజ్ అస్సలు లేదండి, క్రింజ్ అనేదే లేదు. ఏ- ఎవరైనా అంటే ఇంట్రెస్ట్ సినిమా మీద, టిఎఫ్ఐ బానిస సినిమా మీద ఇంట్రెస్ట్తో పోతే కన్ఫామ్ నచ్చుతుంది సినిమా. ప్రతి ఒక్క ప్లాట్ బాగుంది. వెంకటేష్ ఎరగదీశాడు.
అప్పు చేసిన సినిమా చూడండి.
Cinema hit, mega plus victory, mega victory. Anil Ravipudi ఎన్నిసార్లు తీసినా హిట్ కొడతాడు.